థాయిలాండ్లోని ప్రముఖ పర్యాటక ప్రాంతం పుకెట్. ఈ ద్వీపంలో ఎన్నో ఆకర్షణీయ పర్యాటక ప్రాంతాలు ఉంటాయి. ఇప్పటివరకు హైదరాబాద్ నుంచి పుకెట్కు వెళ్లాలంటే బ్యాంకాక్ ఎయిర్పోర్ట్లో దిగిగానే మరో ఫ్లైట్లో అక్కడికి వెళ్లాల్సి ఉంటుంది. ఇప్పుడు ఆ అవసరం లేకుండా హైదరాబాద్లోని జిఎంఆర్ అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి పుకెట్కు డైరెక్ట్ ఫ్లైట్ సర్వీసెస్లు ప్రారంభమయ్యాయి. శుక్రవారం నుంచి Air india express ఈ విమాన సర్వీసులను అందుబాటులోకి తీసుకొచ్చింది. Air india express వారంలో బుధ, శుక్ర, ఆదివారాల్లో తొలుత 3 సర్వీసులను నడపనుంది. హైదరాబాద్ నుంచి పుకెట్ చేరుకోవడానికి 3 గంటల 45 నిమిషాల సమయం పడుతుంది. ఫిబ్రవరి 15 నుంచి ఈ సర్వీసుల సంఖ్యను 6కు పెంచనున్నారు. ఈ కొత్త సర్వీసులు అందుబాటులోకి రావడం ద్వారా పర్యాటకులకు మంచి వెసులుబాటు దక్కినట్లు చెప్పొచ్చు. ఎందుకంటే పుకెట్ను సందర్శించే వాళ్ళ సంఖ్య చాలా ఎక్కువగానే ఉంటుంది. జిఎంఆర్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ గత కొన్ని సంవత్సరాలుగా హైదరాబాద్ నుంచి వివిధ అంతర్జాతీయ ప్రాంతాలకు కనెక్టివిటీకి పెంచేందుకు వరుసగా చర్యలు చేపడుతూ పోతుంది. అందులో భాగంగానే ఇప్పుడు కొత్తగా హైదరాబాద్ నుంచి పుకెట్కు డైరెక్ట్ సర్వీసులను అందుబాటులోకి తీసుకొచ్చింది. పర్యాటకులకు అత్యంత డిమాండ్ ఉన్న ప్రాంతాల్లో పుకెట్ ఒకటి కావడంతో తాము హైదరాబాద్ నుంచి ఈ సర్వీసును ప్రారంభించామని Air India Express managing director Alok Singh వెల్లడించారు. బ్యాంకాక్తో సంబంధం లేకుండా ఇప్పుడు పుకెట్ వెళ్లాలనుకునే వాళ్లకు నేరుగా హైదరాబాద్ నుంచి విమాన సర్వీసులు అందుబాటులోకి రావడంతో పర్యాటకులకు ఇది శుభవార్తగానే చెప్పుకోవచ్చు.